Hi friends, welcome back to my channel sugarfree kreation. Back to మన సినిమా నరేషన్ కథల్లోకి వచ్చానండి. Don Lee యాక్ట్ చేసిన సినిమాతో వచ్చాను. ఈయన తెలుసు కదా మీకు, ప్రభాస్ గారి యొక్క స్పిరిట్ సినిమాల్లో నటించబోతున్నారు. Korean super star Don Lee అంటే వరల్డ్ సినిమా లవర్స్కి బాగా తెలుసు. ఈయన యాక్షన్, ఫైట్స్, కామెడీ అన్నీ సూపర్గా ఉంటాయన్నమాట. సో ఈయన చూడటానికి తెర మీద కండల వీరుల్లా ఉంటారు, కానీ తెర వెనుక మనసు చాలా చిన్నపిల్లలతో అంట, మంచివాడంట. ఇప్పుడు ఈయన ఇలాంటి వ్యక్తి ఒక హారర్ fantasy సినిమాల్లో యాక్ట్ చేశాడు. అది సూపర్ డూపర్ హిట్ సినిమా అనమాట. అదే holi night demon hunters. ఆ యొక్క సినిమా యొక్క కథనే మనం ఇప్పుడు నెరెక్ట్ చేయబోతున్నాం. ఇక సినిమా స్టోరీ స్టార్ట్ చేస్తాను, మీరు చేయాల్సింది చేసేయండి ప్లీజ్. అదేనండి సబ్స్క్రైబ్, లైక్, షేరు, కామెంట్ లాంటివి. ఎందుకంటే బొత్తుగా యూట్యూబ్ నాకు పదే పదే గుర్తు చేస్తుంది, నీ వీడియోస్ చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయకుండా చూసిన వాళ్ళు 95%, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు మాత్రం 5% చూస్తున్నారు అని చెప్పి. సో అది నాకు చెప్తుంది, కానీ నేను మిమ్మల్ని గట్టిగా అడగలేను కదా. రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇక మన కథలోకి పరకాయ ప్రవేశం చేద్దాం రండి. ఇది మీ sugarfree kreation channel. Cinema open చేస్తే హీరోయిన్ కెమెరా ముందు మాట్లాడుతుంటుంది. 5 సంవత్సరాలకు ముందు క్యాన్సర్తో తల్లి చనిపోయింది. తల్లి చనిపోయాక ఆ దిగులుతో చెల్లెలు మానసికంగా కృంగిపోయి ఒక మానసిక రోగి అయిపోయింది అనమాట. ఇప్పుడు ఆ సిస్టర్కే ఎంఆర్ఐ స్కాన్లు అవి తీస్తున్నారు. ఆవేశాల కెమెరా ముందు చెప్తుంది మన హీరోయిన్ గారు. ఈ గ్యాప్ లో స్కాన్ చేయడం కోసం లోపలికి వెళ్తున్నటువంటి సిస్టరు ఆ మధ్యలోని ఆ మిషన్ ఆగిపోయింది. ఒక్కసారిగా లైట్స్ అన్ని బ్లింక్ బ్లింక్ అంటుకుంటూ కొట్టుకుంటున్నాయి. ఎందుకంటే అది దెయ్యం ఎఫెక్ట్ అనమాట. డాక్టర్స్ మెషిన్ ఎందుకు ఆగిపోయిందని చూస్తే వాళ్ళకి షాక్ అనమాట. దెయ్యం ఒక కిక్ లాంటిది ఇచ్చింది వాళ్ళకి, వాళ్ళు ఎగిరి పడ్డారనమాట. సో ఇప్పుడు ఆ చెల్లెల్లో ఉన్నటువంటి సాతాను, ఆ దెయ్యం ఒక నవ్వు నవ్వింది. నెక్స్ట్ కట్ చేస్తే ఒక పోలీస్ ఆఫీసర్ ఒక మనిషిని తీసుకొచ్చి మన తలైవరిని కలుస్తారు. అంటే మన బాస్ హీరో గారు అనమాట. బిల్డప్తో చైర్లో నుంచి మన డాన్ లీ గారు కూర్చొని సీరియస్గా వింటూ ఉంటాడు. ఒక ఫోటో చూపించి, నా కూతురు కనిపించడం లేదు, ముగ్గురు పోలీసులు కేసు టేకప్ చేసిన వెంటనే యాక్సిడెంట్లో ఇద్దరు చనిపోయారు, ఒకడు చావు బతుకుల మధ్య ఉన్నాడు అనమాట. అంచేత పోలీసులకి అంత చిక్కని ఈ కేసు వెనకాల ఏదో అమానుషిక తాంత్రిక దుష్ట శక్తులు ఉన్నాయని మాకు డౌట్గా ఉంది. సో ఈ డబ్బులు ఇచ్చి వాళ్ళు వెళ్తారనమాట. ఎందుకంటే హీరో గారు అలాంటి యొక్క దుష్ట శక్తులను పారద్రోలేటువంటి ఒక టీం అనమాట. సో ఆఫీసర్కి కొంత కమిషన్ తీసుకొని వాడు వెళ్ళిపోతాడు. ఇప్పుడు నెక్స్ట్ కట్ చేస్తే మన బాస్ డాన్లీ తన టీంతో మిషన్లో దిగుతాడనమాట. నెక్స్ట్ సంబంధం లేకుండా ఒక cult గ్రూప్ లాంటి వాళ్ళు వాళ్ళ గురించి టీవీలో న్యూస్లో చెబుతుంటారు. అదేంటంటే అమాయకులైన పబ్లిక్ని చంపేస్తున్నారు వీళ్ళు. ఎందుకు చంపుతున్నారంటే ఒక నోట్లోనే పెడుతున్నారో ఏమిటో కానీ సాతానే మా దేవుడు అని నమ్మే ఒక దుష్ట cult గ్రూప్ అనమాట. పట్టుకోవాలనుకుని వచ్చిన వాళ్ళని పోలీసుల్ని దారుణంగా సీసీటీవీల ముందే చంపుతూ వికటాట్టహాసం చేస్తూ ఉంటారు. అదే ఇప్పుడు టీవీలో చూస్తున్న ఒక పెద్ద ఆఫీసరు, పోలీస్ ఆఫీసరు దైవశక్తికి రిప్రజెంటేటివ్గా ఉన్నటువంటి ఆ ఫాదర్ ముందు చెబుతూ ఉంటారన్నమాట. సో ఇప్పుడు దుష్ట శక్తిని అణచడానికి దైవశక్తి కావాలి, ఎక్కడో ఉండే ఉంటుంది అని చెప్పేసి అంటారు. కట్ చేస్తే మన దైవశక్తి లాంటి మన బాసు ఎవరో కాదు, కండల వీరుడు హీరో గారు ఆయన మీద ఓపెన్ చేస్తే ఆయన టీము ఒక బిల్డింగ్ దగ్గరికి వస్తారు. ఆ బిల్డింగ్ మీద ఒక పెద్ద టార్చ్ లైట్తో వేస్తే దాని మీద క్షుద్ర మంత్రాక్షరాలు రాసి ఉంటాయన్నమాట. కన్ఫర్మ్గా ఆ అమ్మాయి ఈ బిల్డింగ్లోనే ఉండి ఉంటుందని చెప్పేసి ఆ బాస్ లోపలికి తన టీంతో వెళతాడు. ఇన్ఫార్మర్స్ ద్వారా తెలుసుకొని ఒక ఫ్లోర్కి వెళ్తారు. అక్కడ మన cult గ్రూప్ వాళ్ళు తీసుకొచ్చినటువంటి ఆ అమ్మాయిని ఒక హాల్లో ఒక చెట్టు మధ్యలో పడుకోబెట్టి క్షుద్ర పూజలు చేస్తూ తాంత్రిక మంత్రాలు చెబుతూ ఉంటారనమాట. ఆ అమ్మాయి నొప్పితో అరుస్తుంటే మన కండల వీరుడికి వినిపించి వస్తాడు. ముగ్గురు ఫైటర్స్ మన హీరో మీదకి అటాక్ చేస్తారు. చాలా ఈజీగా కింద కొట్టి పడేస్తుంటాడు ఆ కండల వీరుడు. నెక్స్ట్ ఈ cult బ్యాచ్ ఫైట్లో దిగుతారు. నెక్స్ట్ వాళ్ళు మంత్రవాదులు అనమాట. కొడుతుంటే వాళ్ళ బాడీలో నుంచి నిప్పులు పొగలు వస్తూ ఉంటాయి సీజీలో. మనోడు దైవశక్తి కదా హీరో గారు, హీరోకి కూడా పవర్స్ ఉన్నాయన్నమాట. బిగ్ ఫైట్ జరుగుతుంటే మన హీరో గారు ఒక అసిస్టెంట్ గారు వాడు కొంచెం కామెడీ పీస్ అనమాట. వాడు వీడియో తీస్తుంటారు అనమాట. హీరో టీంలో ఉన్నటువంటి అమ్మాయికి, ఈ అమ్మాయికి కొంచెం మ్యాజిక్ పవర్స్ ఉన్నాయన్నమాట. ఈ అమ్మాయి చాలా పవర్ఫుల్ క్యారెక్టర్ ఈ సినిమాలో. సో ఆ బాధింపబడ్డ అమ్మాయి దగ్గరకు వచ్చి ఒక అద్దం ముందు పెట్టి ఆమెలో ఆవహించబడ్డటువంటి దెయ్యం గారిని వదిలించే మంత్రాలు చదువుతుంది. చివరకు ఆ సాతాను బాడీలోంచి పంపించేసింది. ఇటు మన కండవీరుడు గారు ఆ ఫైటర్స్తో అందరినీ విరక్కొచ్చి పడేస్తాడు. కల్టు సింబల్ ఉంటుంది ఆ మెడ వెనక, దాన్ని వీడియో తీస్తారు. ఇది మనం బాగా గుర్తించుకోవాల్సినటువంటి మ్యాటర్ అనమాట. సో నెక్స్ట్ ఇప్పుడు అమ్మాయి దగ్గరకు వచ్చారు. ప్రాబ్లం ఏం లేదని చెప్పింది. వీడియో వాడు క్లైమాక్స్ రికార్డ్ చేయలేకపోయాను, మిస్ అయిందని చెప్పేసి డిసప్పాయింట్తో చెప్తాడు. ఆ నిప్పుతో ఆ చెట్టుని మన హీరో గారు తగలబెడతాడు. ఇదే క్లైమాక్స్, రికార్డ్ చేసుకో అని చెప్తాడు హీరో. నెక్స్ట్ హీరోయిన్ మీద ఓపెన్ చేస్తే ఈమె ఒక డాక్టర్ అనమాట. హీరోయిన్ తన సిస్టర్ని చూడడానికి వచ్చింది. బెడ్ కట్టేశారన్నమాట. ఏదో సాతాను ఆవహించినట్టు ఉంది. చూసి హీరోయిన్ ఫీల్ అవుతుంది. తన రూముకి వచ్చి ఆ కంప్యూటర్లో సిస్టర్ యొక్క క్లిప్స్ని మళ్ళా మళ్ళా చూసి మెడికేషన్తో ప్రాబ్లం లేదు, తన సిస్టర్కి ఒక భూత వైద్యుడి యొక్క అవసరం ఉంది అని చెప్పేసి ఆ నెట్లో సెర్చ్ చేస్తే, సో ఇప్పుడు ముందు వచ్చినటువంటి ఆ పేరుల్లో మన కండల వీరు టీం గురించి అన్నమాట. సో అటుపక్క మన హీరో గారి మీద కట్ చేస్తే కనుక ఓపెన్ చేస్తే హీరో అనాథ పిల్లలకు ఒక బిల్డింగ్ కట్టాలి, దాని గురించే మాట్లాడుతుంటాడు. అతని డ్రీమ్ ప్రాజెక్ట్ అనమాట అతనికి. ఎందుకంటే అతను ఒక అనాథ. సో అనాథ పిల్లలందరికీ షెల్టర్ ఇచ్చేలా ఒక బిల్డింగ్ కట్టి దానికోసం ఈ పని చేస్తున్నాడు అనమాట. నెక్స్ట్ హీరో అసిస్టెంట్ గారు వచ్చి ఆ cult గ్యాంగ్ సింబల్ని చూపించి ఇది మన బెలుచి బయట అనేటువంటి గ్రూపుకు చెందినవారు. సిటీలో కామన్ మ్యాన్ లాగే లోపల అందరిలాగే ఉంటుంటారు, కానీ కరుడుగట్టిన మంత్రతంత్రగాలు వీళ్ళ దగ్గర చాలా పవర్స్ ఉన్నాయి అని చెప్పేసి ఆ అసిస్టెంట్ హీరోకి చెప్తారనమాట. సో ఇప్పుడు అక్కడికి ఆఫీస్కి వస్తారు. అక్కడ హీరోయిన్ వెయిట్ చేస్తూ ఉంటుంది అనమాట. సో ఎవరమ్మా నువ్వు అని చెప్పేసి అడుగుతారు. తన సిస్టర్ యొక్క ప్రాబ్లం చెప్తుంది వాళ్ళకి. నిన్ను ఎవరు పంపించారు ఇక్కడికి, ఆ ఫాదర్ పంపించాడా అని చెప్పేసి సీరియస్గా అడుగుతాడు హీరో. లేదు అంటుంది. నేను హెల్ప్ చేయను అని చెప్పేసి అంటాడు హీరో. డబ్బు తీసిస్తుంది, అయినా కానీ హీరో ఒప్పుకోడు. ఎంతో బతిమాలుతుంది ఆ హీరోయిన్. చివరకు ఆ హీరోయిన్ హీరో అసిస్టెంట్ గారికి తన కార్డు, ఆ వీడియో యొక్క పెన్ డ్రైవ్ ఇచ్చి ఒక్కసారి చూడమని చెప్పేసి రిక్వెస్ట్ చేసి వెళ్ళిపోతుంది. ఇంతలో హీరోయిన్ సిస్టర్ హాస్పిటల్లో మిస్సింగ్ అని తెలిసి హీరోయిన్ పరుగున సిస్టర్ ఉన్నటువంటి హాస్పిటల్కి వస్తుంది. ఆ రూమ్కి వచ్చి చూస్తుంది, కాళ్ళు చేతులు బంధించి ఉంటుంది కదా, ఎలా తప్పించుకుంటుందని అనుకుంటుండగా ఆమె వెనక షాడో ఉన్నట్టుగా అనిపించి తిరిగి చూస్తుంది. ఆ షాడో మాయమైపోతుంది. తిరిగి బెడ్ వైపు చూస్తే షాకింగ్గా ఆ సిస్టర్ బెడ్ మీద నార్మల్గా నిద్రపోతూ ఉందన్నమాట. ఇదే దెయ్యం ఎఫెక్ట్ అంటే. సో ఇదే విషయం మన ఫాదర్ గారికి వచ్చి చెప్తుంది హీరోయిన్. సో భయంకరమైన సాతాను మీ చెల్లెల్ని పీడిస్తుంది అని చెప్పేసి ఆ ఫాదర్ చెప్తాడు. హీరో దగ్గరికి వెళ్ళావా, కేసు తీసుకోమని చెప్పావా అంటే అతను తీసుకోలేదు అని చెప్తుంది. నేను పంపిస్తే అసలు తీసుకోడు, సరే నేను ఇంకొకసారి అతను కలిసి పర్సనల్గా కలిసి మాట్లాడతాను అని చెప్పేసి అతను చెప్తాడు. మరో పక్క హీరో తన టీంకి జీతాలు ఇచ్చే గురించి డిస్కస్ చేస్తూ ఉండగా ఫాదర్ ఎంట్రీ ఇస్తారన్నమాట అక్కడికి. 10 సంవత్సరాలు అయింది నేను చూసి, అలానే ఉన్నావు అని చెప్పేసి అంటాడు ఆ ఫాదరు. నాకు 19 సంవత్సరాల నుంచి నా ముఖం ఎలాగానే ఉంది, నువ్వెందుకు వచ్చావో ఆ పని నేను చేయనని ఆ అమ్మాయికే చెప్పాను, మళ్ళా ఎందుకు వచ్చావు అని చెప్పేసి హీరో చాలా కటువుగా మాట్లాడతాడు. ఈ ఫాదర్కి మన హీరో గారికి మధ్యలో దూరం ఏర్పడటానికి బలవంతమైన రీజన్ ఉంది. ఎందుకంటే హీరో ఒక అనాథాశ్రమంలో ఉండేవాడు. ఆ అనాథాశ్రమం ఎవరిదో కాదు, దాని నిర్వహణ బాధ్యతలు చూసేవాడు ఈ ఫాదరే. అక్కడ జోసెఫ్ అనేవాడు ఇంకోడు కూడా ఉన్నాడు, ఈ ఫాదర్కి ప్రీశిష్యుడు అనమాట. సో వాడు సాతాను వల్ల పీడింపబడుతున్నటువంటి ఎందరో ఆశ్రమంలో ఉన్నటువంటి అమాయక పిల్లల్ని, కన్య పిల్లల్ని అన్యాయంగా హింసించి చంపేశాడు. అతనికి సపోర్ట్ చేసిన వాడే ఈ ఫాదర్ అనమాట. అందుకే హీరోకి ఈ ఫాదర్ మీద కోపం. దానికి ఎక్స్ప్లెనేషన్గా ఫాదర్ చెబుతూ ఉంటాడు, వాడు అలా ప్రవర్తిస్తాడు నేను అసలు ఊహించలేదు, నా తప్పు లేదు, నన్ను క్షమించు బాబు అని చెప్పేసి ఫాదరు హీరో దగ్గర అంటుంటాడు. అయినా సరే హీరో ఆ ఫాదర్ని నమ్మడు, బయటికి వెళ్ళిపోమని చెప్పేసి చెప్తాడు. ఫాదర్ వెళ్ళిపోతాడు. ఆ వెళ్ళిపోయిన తర్వాత ఆ స్ట్రెస్ని తట్టుకోలేక హీరో ఆ యాంగర్ మేనేజ్మెంట్ కోసం ఆ పంచింగ్ బ్యాగ్ని కొడుతూ ఉంటాడు అనమాట. ఇలా ఉండగా మన హీరో అసిస్టెంట్స్ ఇద్దరూ కూడా సెపరేట్గా మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. వీళ్ళిద్దరూ కూడా ఇక్కడికి ఎలా వచ్చారనేది ఆ ఫ్లాష్ కట్స్లో చెప్తారన్నమాట. 6 సంవత్సరాల క్రితం హీరో ఒక అమ్మాయిని సాతాన్ నుంచి రక్షించడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఈ అసిస్టెంట్స్ ఇద్దరూ కూడా ఆ సాతాను వల్ల బాధింపబడి ఉంటారన్నమాట. హీరో వాళ్ళని తన దైవశక్తితో కాపాడి ఇక్కడ తీసుకొచ్చి తనతో పాటు ఉంచుకున్నారన్నమాట. సో ఆ విధంగా ఈ ఇద్దరూ కూడా హీరో దగ్గర ఉన్నారు అని చెప్పేసి చెప్పబడుతుంది. సో ఇప్పుడు వీళ్ళు అనుకుంటారన్నమాట, మన బాస్ కూడా పాపం ఆ హీరోయిన్ సిస్టర్ని కూడా కాపాడితే బాగున్ను, ఆ కేసు టేకప్ చేస్తే బాగున్ను అనుకుంటూ ఆమె ఇచ్చినటువంటి పెన్ డ్రైవ్ని సిస్టంలో ప్లే చేసి చూస్తూ ఉంటారు. ఆ వీడియో క్లిప్స్ వస్తూ ఉంటాయి. అందులో ఒక వీడియోలో సిస్టరు ఆ డ్యాన్స్ చేస్తుంటే బాగా ఉన్నప్పుడు అనమాట, ఆ హీరోయిన్ వచ్చి రామా భోంచేయని ప్లేట్ ఇస్తుంది. ఆ ప్లేట్ని విసిరి కొట్టి నేను బాగా డ్యాన్స్ చేస్తున్నా, బాగా చేస్తున్నా, బాగా చేస్తున్నా అని చెప్పేసి చంద్రముఖిలో అడిగినట్టుగా దెయ్యంగా టోన్లు అడుగుతుంది ఆ సిస్టరు. నెక్స్ట్ సెకండ్లో మళ్ళా మామూలు మనిషి అయిపోతుంది. అదే దెయ్యం ఎఫెక్ట్ అనమాట. సో నెక్స్ట్ డే ఇదే కెమెరాలో దెయ్యంగా ఎఫెక్ట్స్తో బిల్డప్ ఇస్తూ ఉంటుంది అనమాట. అక్క పనిచేసి నిద్రపోతున్నప్పుడు వెనక వచ్చి భయపెట్టడం, ఆ మనిషి కెమెరాలో కనిపించదు కానీ కెమెరా మాత్రం ఆ కెమెరా సెన్సార్తో ఆ మూమెంట్ డిటెక్ట్ చేస్తున్నట్టుగా ఆ ఎంటీలోనే తిరుగుతుంటుంది ఆ కెమెరా. సో అవన్నీ రికార్డ్ అవుతాయి అనమాట. హీరోయిన్కి సిస్టర్ కనిపించలేదని తల్లింతా వెతుకుతూ ఉంటుంది, కానీ మనిషి కనిపించదు. ఆ సీసీటీవీ ఫుటేజ్ దగ్గరికి వచ్చి చూస్తే అన్ని కెమెరాలు కూడా ఉంటుంది ఆమె, కానీ అన్ని కెమెరాల్లో కూడా ఒకేలాగా ఉంటుంది. ఇది ఎలా సాధ్యం? కెమెరా అన్నింటిలోనూ కూడా తన సిస్టర్ ఉందన్నమాట. ఒకే గెటప్లో ఒకే అమ్మాయి ఎలా ఉండగలుగుతుంది? సో ఇప్పుడు కాల్ చేస్తుంది, కింద రింగ్ వినిపించి చూస్తే అక్కడ గోడకు ఆనుకొని ఉండి తలగా గోడ కొట్టుకుంటూ ఉంటుంది అనమాట. దగ్గరికి వెళ్ళి హీరోయిన్ అలా చేయకే నాకు భయంగా ఉంది, చెల్లెలు పట్టుకుని ఏడుస్తుంటుంది ఆ సిస్టర్ని. అప్పుడు ఒక్కసారిగా సిస్టర్ హీరోయిన్ కత్తితో పొడిచి చంపాలని ప్రయత్నం చేస్తుంటుంది. ఆ షాక్ అయిన హీరోయిన్ తప్పించుకొని స్ట్రగుల్ అవుతుంటుంది. మొత్తానికి కత్తి లాక్కొని కింద పారేస్తుంది. నెక్స్ట్ కట్ చేస్తే అటుపక్క మన హీరో గారు కూడా కేసు తీసుకోవాలా వద్దా అని ఎమోషనల్గా ఆ పంచింగ్ బ్యాగ్ని పగలగొట్టి టేక్ ఆఫ్ చెయ్యాలి, తీసుకోవాలని చెప్పి డిసైడ్ అయ్యి అసిస్టెంట్ని పిలిచి నేను ఆ వీడియోని చూస్తాను అని చెప్పి చెప్తాడు. ఇప్పుడు ఆ ముగ్గురు కలిసి ఆ వీడియోలు చూస్తుంటారు. ఇప్పుడు ముగ్గురు కలిసి వీడియోలను చూస్తుంటారు. సిస్టరు సాతాను వలన బాధింపబడ్డ వీడియోలు అయ్యాక హీరోయిన్ కెమెరాలో చెబుతూ ఉంటుంది అనమాట, అన్ని రకాల ట్రీట్మెంట్లు చేశాం కానీ గుణం అవ్వలేదు, నేనే కారణం మా చెల్లెలు అవటానికి, సరిగ్గా చూసుకోకపోవడం వల్లనే అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది ఆ వీడియోలో. ఆ వీడియో చూస్తే ఎవరికైనా సరే పాపం ఆ హీరోయిన్ సిస్టర్ కోసం పడుతున్నటువంటి శ్రమకు మనకి జాలేస్తుంది అనమాట. సో ఇంతలో బాస్ ఈ వీడియో మీరు చూడాలని చెప్పేసి అసిస్టెంట్ గారు ఇంకో వీడియోని చూపిస్తాడు. అందులో హీరోయిన్ ఆ కొత్త ఇంట్లోకి షిఫ్ట్ అయినప్పుడు ఆ సీసీ కెమెరాలు ఎక్విప్మెంట్ సెట్ చేయడానికి వచ్చిన వాళ్ళలో ఆ cult గ్రూప్కి చెందినటువంటి ఒకడు ఉన్నాడనమాట. దాంట్లో ఆ యొక్క టాటూ కనిపిస్తుంది అనమాట. అది చూశారు. అది చూసి హీరో అంటాడు, ఇది ఖచ్చితంగా జోసెఫ్ గారి పని అయి ఉంటుంది అనుకుంటారు. నెక్స్ట్ కట్ చేస్తే ఆ ఫాదరు హీరోయిన్ తో చెబుతుంటారు అనమాట. హీరోకి జోసెఫ్లకు సంబంధించిన చిన్నప్పటి ఫ్లాష్ కట్స్ అనమాట. ఫాదర్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఆశ్రమంలోనే అందరూ ఉండేవారు. హీరోకి చిన్నప్పటి నుంచే దైవశక్తులు ఉండేవి. అలాగే జోసెఫ్కి సాతాన్ని వదిలించే శక్తులు ఉన్నాయి, అంటే భూత వైద్యుల్లాగా అనమాట. సో పిల్లలందరూ జోసెఫ్ని తప్పుగా అర్థం చేసుకుని భూతాల వాడు భూతాల వాడు అని తరుముతుంటే హీరో ఆ జోసెఫ్ని కాపాడేవాడు. పెద్దవాళ్ళు అవుతారు, ఎవరి దారి వాళ్ళు చూసుకుంటారు. జోసెఫ్ ఫాదర్ అవ్వాలని ఒక మార్గంలో ఉంటాడు. హీరో తన దైవశక్తులతో సాతాన్ నుంచి ప్రజలను కాపాడి ఆ వచ్చిన డబ్బుతో అనాథలకు ఒక ఆశ్రమాన్ని ఖర్చు పెట్టాలని చెప్పేసి ప్రయత్నం చేస్తుంటాడు. సో అదే దీంట్లో ఇప్పుడు కూడా ఉన్నాడని చెప్పేసి మనం చెప్తాం. 15 సంవత్సరాలకు ముందు ఒక క్రిస్మస్ పండుగ సందర్భంగా హీరో అండ్ జోసెఫ్ ఇద్దరు కూడా ఆశ్రమానికి వచ్చారు. మళ్ళా తిరిగి ఏం జరిగిందో ఏమో, జోసెఫ్లో ఉన్నటువంటి సాతాను ఆవహించినట్టుగా ఆశ్రమంలోని పిల్లలందరినీ కూడా చంపేసి హీరోని కూడా ఆ సాతాన్ పవర్స్తో కోలుకోకుండా కొట్టి ఆ జోసెఫ్ గారు వెళ్ళిపోతాడు. కొన్నాళ్ళకు ఆ హీరో దైవశక్తుల వలన తిరిగి మామూలు మనిషి అవుతాడనమాట. అప్పటి నుంచి జోసెఫ్ కోసం, జోసెఫ్ నాశనం చేయటం కోసం ఎదురు చూస్తున్నాడు హీరో గారు. సో ఆ విషయమే ఇప్పుడు హీరోయిన్కి ఫాదర్ చెప్తారనమాట. సో మనకి క్లారిటీకి కథ అర్థమవుతుంది కదా మీకు. ఇప్పుడు అసలు హీరోకి ఫాదర్ మీద ఎందుకు ద్వేషం అంటే ఇంకొక క్లియర్గా చెప్పాలంటే రివీల్ అవుతుందన్నమాట. అంత పెద్ద కిరాతకం చేసి చంపినటువంటి జోసెఫ్ మీద ఆ పై వాళ్ళకి ఈ ఫాదరు కంప్లైంట్ చేయడు. పైగా జోసెఫ్లు అలాంటి వాడు కాదు అని చెప్పేసి సపోర్ట్ చేస్తాడు. ఎందుకు జోసెఫ్ని ఫాదరు వెనకేసుకొస్తున్నాడు, సపోర్ట్ చేస్తున్నాడు అని చెప్పేసి హీరోకి కోపం. అంతమంది పిల్లల్ని ఆశ్రమంలో ఉన్న అందరినీ కూడా చంపేసినటువంటి జోసెఫ్ మీద ఎందుకు ఫాదర్ సపోర్ట్ చేస్తున్నాడు, సో అందుకే కోపం అని చెప్పేసి ఇక్కడ మనం క్లారిటీగా చెప్తాం. ఇప్పుడు హీరోయిన్కి హీరో ఫోన్ చేసి మీ కేసుని తీసుకుంటున్నాను, ఆఫీస్కి రండి అని చెప్పేసి పిలుస్తాడు. నెక్స్ట్ కట్ చేస్తే హీరోయిన్ హీరో వాళ్ళ దగ్గరికి వచ్చింది. చూడమ్మా, నువ్వు ఇచ్చిన పెన్ డ్రైవ్లో ఉన్న వీడియోలు అన్నిటి కూడా మేము చూసాం. మేము ఇంతవరకు ఎవరితో అయితే ఫైట్ చేస్తున్నామో ఆ గ్రూప్ వాళ్ళే మీ సిస్టర్లోకి సాతాన్ని పంపించారు. మీ సిస్టర్ని సెలెక్ట్ చేసుకుని ఆమె ద్వారా ఈ భూమి మీద మొత్తం ఈ సాతాన్ యొక్క రాజ్యమే మాత్రమే ఉండాలని చెప్పేసి వాళ్ళు ఒక ప్లాన్ వేశారు. అందుకే మీ సిస్టర్ని పీడిస్తుంది అనమాట. ముందు మీ సిస్టర్ని మేము చూడాలని చెప్పేసి హీరో అంటాడు. సో హాస్పిటల్లో బెడ్ మీద ఉన్న సిస్టర్ దగ్గరికి అందరూ కలిసి వస్తారు. లేడీ అసిస్టెంట్ ఆ సిస్టర్తో మాట్లాడుతూ, నిన్ను ఆవహించిన వాళ్ళు ఎవరు, నిన్ను బాధిస్తున్న వాళ్ళు ఎవరు అంటే, వద్దు, మీరు తెలుసుకోవాలని ప్రయత్నం చేయకండి అని చెప్పేసి ఆ మగతగా ఆ సిస్టరు చెబుతూ ఉంటుంది. పట్టించుకోకుండా లేడీ అసిస్టెంట్ ఆమె తల మీద చెయ్యి వేసి ఆ క్షుద్ర మంత్రాలు చదువుతుంది. నీ పేరు చెప్పు, ఎవరు, ఎక్కడి నుంచి వచ్చావు అని అడుగుతుంది. వద్దు అని చెబుతున్నాం కదా అంటూ భీకరంగా తల తిప్పి గాల్లోకి ఎగిరి నానా బీభత్సం చేసి అందరినీ కింద పడేస్తుంది. హీరో కూడా వచ్చి ఆ తాంత్రిక మంత్రాలు ఉచ్చరిస్తాడు. అందరినీ తలో దిక్కుకి తోసి గదిలోంచి మాయమైపోతుంది ఆ సిస్టరు. ఒక్కసారిగా దిక్కులు అదిరేలా అరుస్తుంది. చీకటి పోయి వెలుతురు వస్తుంది. ఎక్కడికి వెళ్ళిందని సీసీటీవీ ఫుటేజ్ అంతా చూస్తుంటారు. హాస్పిటల్లో ఒకే టైంలో అన్ని కెమెరాలను అన్ని చోట్ల అన్ని రూపాల్లోనూ కూడా కనిపిస్తుంది అమ్మాయి. దెయ్యంగా ఎఫెక్ట్ చూసారా? సో ఇప్పుడు ఆ లేడీ అసిస్టెంట్ తన క్షుద్ర శక్తులతో ఆ ఒరిజినల్ యొక్క సాతాను ఎక్కడుందో కనిపెడుతుంది. మెయిన్ గేట్ నుంచి ఆ బయటికి వెళ్ళిపోవాలని చూస్తుందని చెప్పేసి చెబుతుంది. బయలుదేరి ఆమెను ఆపాలని ఎంట్రన్స్ దగ్గరికి వస్తూ ఉంటారు. ఇప్పుడు ఆ సాతాను గారు ఏం చేస్తంటే ఆ మానసిక రోగులైనటువంటి ఆ పేషెంట్ల రూముల్ని ఓపెన్ చేసి బయటకు వదులుతుంది. ఒకటే గందరగోళం, అందరూ పేషెంట్లు బయటకు వస్తారు. వాళ్ళని అడ్డం పెట్టుకుని హీరో మీద అటాక్ చేస్తూ ఉంటుంది. మళ్ళీ అక్కడి నుంచి కట్ చేస్తే మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి ఆ ఒరిజినల్ సిస్టర్ దెయ్యం గారు వచ్చి ఆ సెక్యూరిటీ వాడిని అతని యొక్క మైండ్ని కంట్రోల్ చేసి ఆ తలకు వాడికి వాడే గుద్దుకునేలా చేసి తను బయటకు వెళ్ళిపోతుంటుంది సిస్టరు. సో నైట్ ఎఫెక్ట్లో సిస్టర్ రోడ్డు మీద నడుచుకుంటూ వెళుతుంటే వెనక హీరోయిన్ వస్తూ ఆగు చెల్లు, ఆగు చెల్లెమ్మ, ఆగు చెల్లెమ్మ అంటూ ఏడుస్తూ పిలుస్తూ ఉంటుంది. నడి రోడ్డులో వెహికల్స్ సరున సరున వెళుతూ ఉంటే వస్తూ ఉంటాయి. వాటి మధ్యలో ఆ సిస్టర్ నిలబడి ఏడుస్తూ, అక్క నాకు భయంగా ఉందక్క, సేవ్ మీ అంటుంది. హీరోయిన్ అయ్యో నా చెల్లి అంటూ నిజంగానే పాపం అనుకుంటూ ఆ ట్రాఫిక్లో ఆ పరుగున చెల్లెల దగ్గరికి వెళుతుంది. దగ్గరికి హీరోయిన్ రాగానే హఠాత్తుగా మొత్తం సిటీ అంతా కూడా కరెంటు పోతుంది, చీకటి అయిపోతుంది. నడి రోడ్డు మీద వెహికల్స్ వస్తూ ఉంటాయి. స్పీడ్గా ఆ వెహికల్ వాళ్ళ మీదకి వచ్చి డాష్ ఇస్తుంది, యాక్సిడెంట్ చేస్తుంది అనే లోపు హీరో ఒక పెద్ద ట్రక్కుతో వచ్చి సేవ్ చేస్తాడు. నెక్స్ట్ కట్ చేస్తే ప్రశాంతంగా సిస్టర్ నిద్రపోతుంది బెడ్ మీద. సాతాను చాలా బలంగా ఆమె శరీరంలోకి ప్రవేశించింది. ఎందుకంటే మీ సిస్టర్ మానసికంగా వీక్ కాబట్టి ఆ బలంగా లోపల ఆవహించింది. అంచేత ఎక్కడ సాతాను మొదలుపెట్టిందో అక్కడికి వెళ్ళి దాన్ని అంతం చేద్దాం అంటాడు మన బాస్ హీరో గారు. అంటే హీరోయిన్ ఇంటికి అందరూ బయలుదేరుతారనమాట. హీరోయిన్ ఇంట్లోకి వచ్చిన తర్వాత సిస్టర్ని ఒక మంత్ర కుర్చీలో కూర్చోబెట్టి ఆ కట్టేస్తారు. అలాగే ఆ చైర్ కదలకుండా మేకులతో గట్టిగా ఫిక్స్ చేసి కింద నేలకు కొడతారనమాట. సో ఫుల్ ఎక్విప్మెంట్తో సిద్ధంగా ఉంటారనమాట వీళ్ళందరూ కూడా, అంటే ఆ కెమెరాలు కెమెరాలన్నీ కూడా. ఇప్పుడు సిస్టర్లో ఉన్న సాతాను గిలగిల్లాడిపోయి పారిపోతుంటుంది అనమాట. సిస్టర్ అంటుంది అనమాట, నా వల్ల కాదు, నేను భరించలేకపోతున్నాను అంటూ ఉంటుంది. బాధపడకు, నేను నిన్ను ఆ సాతాన్ నుంచి కాపాడుతాను అని చెప్పేసి ధైర్యాన్ని ఇస్తాడు హీరో సిస్టర్కి. సో ఇప్పుడు లేడీ అసిస్టెంట్ ఆ చైర్ చుట్టూ రెండు ముగ్గులు లాంటివి రౌండ్గా వేసిందనమాట. ఆ సాతాను యొక్క పేరు తెలుసుకోవడం కోసం 6 పద్ధతుల్లో క్షుద్ర పూజలు చేయబోతున్నాను. ఆ టైంలో ఆ సాతాను ఎస్కేప్ అవటం కోసం చాలా ఎత్తులు జిత్తులు పన్నాగాలు చేస్తుంది, పండుతుంది. ఆ ముగ్గులోకి మనల్ని లాగాలని చూస్తుంది. అక్కడికి మాత్రం వెళ్ళకూడదు, టచ్ చేయకూడదు. టచ్ చేసామంటే మొత్తం అంతా కూడా ఫెయిల్ అయిపోతుంది. ఫస్ట్ స్టెప్ పూజలో భాగంగా ఏదో ఒక మంత్రించిన కొమ్మతో తల మీద, సిస్టర్ యొక్క తల మీద కొట్టి క్షుద్ర మంత్రాలు వల్లిస్తుంటే నొప్పి భరించలేక సాతాను అరుస్తూ ఉంటుంది. అక్క వద్దని చెప్పక నన్ను వదిలేయండి అని చెప్పేసి ఆ సిస్టర్ లాగా ఏడుస్తూ ఉంటుంది, నటిస్తూ ఉంటుంది అనమాట. హీరోను అది తెలియక అల్లాడిపోతూ ఉంటుంది. హీరోతో అవన్నీ పట్టించుకోవద్దు, నిన్ను మాయచడానికి ప్రయత్నం చేస్తుంది అని చెప్పేసి హీరో అంటాడు. సో రెండో స్టెప్లో ఆ కొమ్మని ఏదో మంత్రజలముతో ముంచి ఆ ఫేస్ మీద జల్లుతుంది. పేరు చెప్పు, పేరు చెప్పు అని అడుగుతూ ఉంటుంది. చెప్పదు. చిన్న అద్దం ఆమె ఫేస్ ముందుకు తీసుకొచ్చి మొహం చూపిస్తుంది. అద్దం పగిలిపోతుంది. ఆ ఒరిజినల్ సాతాను యొక్క రూపం ఆ అద్దంలో కనిపిస్తుంటుంది. సో నా పేరు తెలియాల నీకు అని నవ్వుతూ ఉంటుంది. దెయ్యం నవ్వు, అర్థం కాని భాషలో ఏదో చెబుతూ ఉంటుంది. ఆమె పేరు చెప్పింది అనమాట. క్లూలు చెబుతూ ఉంటుంది. అర్థం చేసుకోవడానికి లేడీ అసిస్టెంట్ ట్రై చేస్తుంటుంది. ఇంతలో ఇల్లంతా చీకటి అయిపోతుంది. నేను చూసొస్తాను ఉండండి, నువ్వు కంటిన్యూ చెయ్యి అని చెప్పేసి హీరో వెళతాడు. ఒక్కో రూము ఇల్లంతా వెతుకుతూ ఆ హీరో గారు వస్తుంటే ఎందుకో డౌట్ వచ్చిందో ఒక గోడని ఒక గుద్దు గుద్దుతాడు. ఆ cult గ్రూప్ సంబంధించినటువంటి ఒక రౌడీ దెయ్యంగాడు లోపల నుంచి వచ్చాడనమాట. మరి విచిత్రంగా ఉంది కదా, నువ్వెలా వచ్చారో అంటూ లాయి కొట్టబోతుంటే అలాంటి వాళ్ళు ఒక క్లోనింగ్ లాగా చాలా మంది ఆ రౌడీలు వచ్చారన్నమాట. రౌడీలు అంటే మీన్స్ ఆ దెయ్యాలు లాంటి వాళ్ళు అనమాట. ఇక మన కండల వీడికి పని వచ్చింది, ఫైట్ చేస్తుంటాడు. అటు లోపల కట్ చేస్తే ఆ సాతాన్ సిస్టర్ దగ్గర క్షుద్ర పూజలు కంటిన్యూ అవుతున్నాయి. లేడీ అసిస్టెంట్ ఆ ముగ్గులోకి వచ్చి మరి ఆమె నుదుటిని చేయి వేసి బలంగా క్షుద్ర మంత్రాలు చెబుతూ ఉంటే సాతాను గింజుకుంటుంది. సో మరోపక్క బాస్ ఫైట్ చేస్తుంటాడు. ఆ రౌడీ దెయ్యంగాడు వీళ్ళ ఉన్న రూమ్లోకి ఆ డోరు పగలగొట్టి రావడానికి ప్రయత్నం చేస్తుంటే హీరో రానవ్వడు. లోపల సాతాను ఆ మాయ చేసి ఎమోషనల్ అవుతున్నటువంటి హీరోయిన్లోకి ఆవాహిస్తుంది. ఆ లేడీ అసిస్టెంట్ తన మంత్రశక్తిని ఉపయోగించి హీరోయిన్లో నుంచి ఆ సాతాన్ని బయటికి లాగుతుంది. కానీ పేరు తెలుసుకోలేకపోతుంది అనమాట. టోటల్గా ఈ సాతాన్ని ఇంట్లో తిష్ట వేసింది, ఏదో మర్మం ఉంది, రహస్యం ఉంది అని అనేక రకాలుగా చూశాక ఆ గోడ మీద చెయ్యి వేసి తాంత్రిక దృష్టితో చూస్తే క్షుద్ర బీజాక్షరాలు అంటే తాంత్రిక మంత్రాలు గోడ మీద రాసి ఉంటాయి. ఇల్లంతా మొత్తం రాసి ఉన్నాయన్నమాట. అంటే ఇల్లు మొత్తం శపించబడింది సాతాను వల్ల అని చెప్పేసి అర్థమవుతుంది. ఒక పెద్ద సుత్తి తీసుకుని గోడ మీద కొడుతూ ఉంటాడు మన కండల వీరుడు. అక్షరాలు నిప్పు కణికల్లా వదులుతూ మాయమవుతూ ఉంటాయి. ఈ లోపు దాన్ని డిస్టర్బ్ చేయడానికి అన్నట్టుగా సిస్టరు అరుస్తూ ఉంటుంది. ఆ వాయిస్ వినిపించి పరుగున ఏమైందో అని చెప్పేసి వస్తారు. అది అసిస్టెంట్ గారిని మాయ చేసి లాగుదాం అనుకుంటుండగా హీరో వెళ్ళి ఆపుతాడు. సిస్టర్లో ఉన్న సాతాను, పర్లేదే, నా గురించి బాగానే తెలుసుకుంటున్నారు, నేను ఒకవేళ ఈ బాడీలోంచి బయటికి వెళ్ళిపోయిన మీ సిస్టర్ని మాత్రం ప్రాణాలతో ఉంచను అని హెచ్చరిస్తుంది. హీరో కోపం వస్తుంది. అది చూసి ఆశ్రమంలో పిల్లల్ని నేను చంపడం గుర్తుకొస్తుందా అని రెచ్చగొడుతూ ఉంటుంది. హీరో ఆవేశంతో ఊగిపోతాడు. సడన్గా రూమ్లో ఒక్కడే ఉంటాడు. అతని బాడీలోంచి ఒక నల్లటి ఆకారం బయటకు వస్తుంది. నువ్వే ఆశ్రమంలోని పిల్లల్ని చంపావు అనేసరికి హీరో ఆవేశంగా నల్లని ఆకారానికి పీక నొక్కి చంపాలని చూస్తుంటాడు. అది మాయమైపోయి నిజమేంటంటే నిజంగానే ప్రజెంట్లో లేడీ అసిస్టెంట్ యొక్క పీక నొక్కి చంపుతూ ఉంటాడు హీరో ఎమోషనల్గా. అంటే ఇదంతా సాతాను యొక్క మాయ అనమాట. ఇప్పుడు కాన్షియస్లోకి వస్తాడు హీరో, బతికింది లేడీ అసిస్టెంట్. సో సాతాను ఇప్పుడు పగలబడి నవ్వుతూ ఉంటుంది. చూసావా నా మాయాజాలము అని చెప్పేసి అంటుంటుంది అనమాట. నెక్స్ట్ లేడీ అసిస్టెంట్ మూడో స్టెప్ క్షుద్ర పూజని స్టార్ట్ చేస్తుంది. అదేంటంటే రెండు కత్తులతోనూ మంత్రాలు చదువుతూ ఆ విసురుతూ ఉంటుంది. ఆ సిస్టర్లో ఉన్నటువంటి సాతానికి తగులుతూ ఉంటుంది. ఇద్దరు కూడా మనకు అర్థం కాని క్షుద్ర భాషలో మాట్లాడుకుంటూ కొత్త ఒక లోకానికి ఆకాశంలోకి వెళ్ళిపోతారు. అది సీజీలో ఉందన్నమాట. సో లాటిన్ దెయ్యం భాషలో మాట్లాడుకుంటున్నప్పుడు లేడీ అసిస్టెంట్కి తనను మాయ చేసి లోపరుచుకోవాలని చూస్తుందని చెప్పేసి కాన్షియస్లోకి తప్పించుకొని కిందకు వచ్చేస్తుంది. ఇంకో ట్రిక్ ప్లే చేసి అక్క నొప్పి భరించలేకపోతున్నాను అక్క రక్షించు అనేసరికి హీరోయిన్ మనసు కరిగి ఆ ముగ్గు మీద కాలు వేస్తుంది. అంతే, ఆ సాతాను యొక్క ట్రిక్ ఫలించింది. ముగ్గులన్నీ కూడా గాలికి ఎగిరిపోయి సాతాను మాయమైపోయింది. ఇప్పుడు లేడీ అసిస్టెంట్ చేసి ఇంత చేసిందంతా కూడా ఒక్క క్షణంలో మొత్తం దగ్ధమైపోయింది, నాశనం అయిపోయింది. సో ఒక్క క్షణంలో మొత్తం డిస్టర్బ్ అయిపోయింది. నేను వదలను అంటూ అక్కడక్కడే తిరుగుతూ మాయలాగా ఆ సాతాను తన విశ్వరూపాన్ని వీళ్ళకి చూపిస్తుంది. హీరో టీము ఒక్కొక్కరు ఒక్కో చోట విడిపోయి వెతుకుతూ ఉంటారు. మొత్తానికి ఈ ఇంట్లో ఒక సమస్య ఉంది, ఇది శపించబడిన ఇల్లు, ఏదో రహస్యం దాగి ఉంది. దాన్ని కనిపెట్టాలనుకున్నప్పుడు హీరోయిన్ ఒక విషయం గుర్తు చేసుకుంటుంది. వాళ్ళు చెప్తుందన్నమాట, ఈ ఇంటిని అద్దెకిచ్చిన ఓనర్స్ బేస్మెంట్ లో మా వస్తువులు ఉన్నాయి, వాటిని జాగ్రత్త జాగ్రత్త అని చెప్పారు అని చెప్పింది. ఆ విషయం తెలుసుకుని హీరోకి డౌట్ వచ్చి ఆ బేస్మెంట్ వైపు వెళ్తాడు. అక్కడ పెద్ద ట్విస్ట్ ఓపెన్ అవుతుంది అనమాట.
ఈ cult గ్రూప్ అనే వాళ్ళు ఎక్కడున్నారో, ఎక్కడి నుంచి ఆపరేట్ చేస్తున్నారో తెలియదు కదా. ఇప్పుడు ఆ బేస్మెంట్లోనే మొత్తం అందరూ ఉన్నారు. ఆ హీరోయిన్ ఇంటి బేస్మెంట్లోనే ఆ లోపల నుంచే ఆ ప్రత్యేకమైన క్షుద్ర పూజలు చేస్తూ ఉన్నారనమాట. హీరోని చూసి, ఏయ్ నీకు సంబంధం లేని విషయం తలదోచుకో, వెళ్ళిపో అని చెప్పేసి అంటారు. జోసెఫ్ అనుకుంటావు వాడిని, కానీ వాడు కాదు. హీరో అలా చెబితే వింటాడా? ఫైట్ స్టార్ట్ చేశాడు. భీకరంగా ఫైట్ జరుగుతుంటది. ఇప్పుడు ఆ సాతానుగాడు ఆ కత్తితో హీరో గుండెల మీద గుచ్చుతాడు. కానీ ఆ గాయం కంటే ఆశ్రమంలోని పిల్లల ఆక్రందనలో హీరోకి గుర్తొచ్చి ఒక్కసారిగా దైవశక్తి సాతాను శక్తి కలిసిపోయి కళ్ళు ఎర్రబడిపోయి వాడిని ఒక గుద్దు గుద్ది కొట్టాడు. వాడు ఎగిరి పడ్డాడు. లోపల కట్ చేస్తే ఆ ఒక్క గుద్దిన గుద్దుకి, హీరో గుద్దిన గుద్దుకి ఇక్కడ సస్టార్లో ఉన్నటువంటి సాతాను వెళ్ళిపోతూ ఉంటుంది, హెచ్చరిస్తూ వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు లేడీ అసిస్టెంట్కి సాతాను ఇచ్చినటువంటి క్లూలన్నింటినీ కూడా అనలైజ్ చేసుకొని చూస్తే ఆ సాతాను యొక్క పేరు గుర్తెచ్చుకున్నది. సో మొత్తానికి పేరు తెలిసిన తర్వాత లేడీ అసిస్టెంట్ తన మంత్రశక్తిని ఉపయోగిస్తుంది. అది పనిచేసింది. లేడీ అసిస్టెంట్ ఒక్కసారిగా అది ఆ మంత్రోచ్చరణ చేసిన తర్వాత కింద పడిపోతుంది. ఇప్పుడు దాని ఎఫెక్ట్ ఒక సుడిగుండంలో ఏర్పడి ఆ సాతాను సిస్టర్ యొక్క శరీరంలో నుంచి ఆ దెయ్యాల నరకానికి వెళ్ళిపోతుంది అనమాట. చాలా భయంకరంగా ఉంటుంది ఆ ఎఫెక్ట్ అయితే మాత్రం సీజీలో. ఆ వెళ్ళిపోతున్న సాతాను నేనొక్కదాన్నే వెళ్ళను అని చెప్పేసి ఆ సిస్టర్ను కూడా ప్రాణాలతో తీసుకెళ్తాను అని చెప్పేసి లాక్కెళ్తూ ఉంటుంది. అది చూసి హీరోయిన్ సిస్టర్ని పట్టుకొని ఆమె కూడా వెళుతూ ఉంటుంది. ఆ సుడిగుండంలోకి అందరూ వెళుతూ ఉంటే ఒక మంత్రించిన రోపు లాంటి దాన్ని ఆ ఇసిరి దాన్ని కాపాడుదామని ఆ హీరో అసిస్టెంట్ గారు ప్రయత్నం చేస్తుంటారన్నమాట. కానీ ఆ సాతాన్ శక్తి ముందు అది పనిచేయటం లేదు. కండల వీరుడు మన హీరో గారు వచ్చి ఆ రోపును పట్టుకొని వెనక్కి లాగుతూ ఉంటాడు. ఇంతలో స్పృహలోకి వచ్చినటువంటి లేడీ అసిస్టెంట్ లేచింది, మళ్ళా తన మంత్రశక్తిని వదిలింది. హీరోలోని దైవశక్తులు సాతాన్ శక్తులు కలిసి ఒక గుద్దు ఆ సాతాన్ మీద గుద్దాడు, నాశనం అయిపోయింది. సాతానుకు సంబంధించినవన్నీ కూడా నాశనం అయిపోయాయి అనమాట. ఇప్పుడు ఆ సిస్టర్ నెమ్మదిగా కళ్ళు తెరిచింది, మామూలు మనిషి అయిపోయింది అనమాట. హీరోయిన్ చాలా హ్యాపీ అయిపోయింది. కట్ చేస్తే హీరో యొక్క ఆ డ్రీమ్ ప్రాజెక్టు ఏదైతే ఉందో పిల్లల కోసం అనాథాశ్రమం కట్టాడు. అక్కడ అందరూ కలిసి ఫోటో తీసుకుంటున్నారు. హీరోకి చాలా తృప్తిగా ఉంది, ఫీల్ అయ్యాడు. సో హీరోయిన్ టీము ఇంకో రెస్క్యూ కోసం, ఇంకో సాతాన్ నుంచి పీడింపడ్డ వాళ్ళని బతికించడం కోసం, కాపాడటం కోసం వెళుతూ ఉంటారు. అక్కడ అది ఒక కార్పొరేట్ మీటింగ్ జరుగుతుంది అనమాట. అక్కడికి వెళ్ళి చూస్తే అందరూ కూడా cult గ్రూప్కి సంబంధించినటువంటి వాళ్ళే. హీరో వెళ్ళి ఆ మెయిన్ వాడిని అటాక్ చేస్తాడు, వాడు వెళ్ళి ఎగిరి పడతాడు, వాడే జోసెఫ్ అన్నట్టు మనకి చూపించి సినిమాని ఎండ్ చేస్తారనమాట. అంటే నెక్స్ట్ పార్ట్ ఉంటుందని చెప్పేసి మనకి ఇప్పుడే చెప్పేశారనమాట. ఇప్పుడు దాంట్లో మనకి ఆ మాస్టర్ సినిమాలో విజయ్ సేతుపతి ఉంటారు సార్, అట్లాగా ఇద్దరు కూడా ఫేస్ టు ఫేస్ తలపడబోతున్నారు. నెక్స్ట్ పార్ట్ని తప్పనిసరిగా చూడండి అని చెప్పేసి మనకి హింట్ ఇచ్చారు. సో నెక్స్ట్ పార్ట్ ఎప్పుడు వస్తుందో చూద్దాం. నెక్స్ట్ వీడియో మనం కంటిన్యూ చేద్దాం. Thank you for watching my video.
Video మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి పంపించండి. ఇలాంటి వీడియోలు మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. జై హింద్.